డాక్టర్ గారు, సన్నగా నాజుగ్గా ఉండే అమ్మాయిల్లో సెక్స్ కోరికలు ఎక్కువని విన్నాను. వీళ్ళు సెక్స్ బాగా ఎంజాయ్ చేస్తారని నేను సన్నగా ఉండే అమ్మాయిని ఏరికోరి పెళ్లి చేసుకున్నాను. విచిత్రమేంటో తను సెక్స్ లో నాకు అస్సలు సహకరించడం లేదు. నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నట్లేనా? ఇక నాకు దాంపత్య సుఖం కలగనట్లేనా? నాకు తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఏం లేదండి, సన్నగా నాజుగ్గా ఉండి సెక్స్కి సంబంధం లేదండి. లేకపోతే లావుగా ఉన్న సెక్స్ మామూలుగా ఉంటుంది, సన్నగా నాజుగ్గా ఉన్నా కూడా ఉంటుంది, ఏం తేడా లేదు. సన్నగా నాజుగ్గా ఉన్న వాళ్ళు సెక్స్లో చాలా ఈజీగా రతిభంగంలో, రకరకాల రతిభంగంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలుగుతారు. అది కొంచెం లావుగా ఉంటే రకరకాల రతిభంగంలో వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలుగుతారు. అంతకన్నా లేదు. ఆవిడలో కూడా ఫిజిలిటీ ఉందన్నమాట. మరి ఇంట్రెస్ట్ చూపించడంలో ఈ ఫిజిలిటీ ఉంది. ఆవిడ తీసుకెళ్ళి సైకాలజీ కౌన్సిలింగ్ చేసినట్టయితే ఆవిడ తప్పకుండా నార్మల్ అవుతుంది. ఆయన దాన్ని బాధపడిపోవాల్సిన పని లేదు, తప్పకుండా ఆవిడ బాగుపడుతుంది. కారణం చూసి చేసి నార్మల్ అయిపోతుంది.